హాయ్ అండి, ఈరోజు అయితే నాకు ఇష్టమైన గోంగూర కర్రీ చేసుకున్నానండి. గోంగూర చికెను, జొన్న రొట్టెలు, ఇది రాయలసీమ స్పెషల్ జొన్న రొట్టెలు, అలాగే గోంగూర పెట్టి చికెన్ చేసినానండి. మటన్ లేకైనా చికెన్ లేకైనా గోంగూర చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆల్రెడీ ప్లేట్లు పెట్టేసుకున్నామండి తినడానికి. జొన్న రొట్టెలలోకి చాలా బాగుంటుందండి ఇంకా గోంగూర. కానీ చికెన్ మాత్రం చాలా వేడిగా ఉంది. బా చాలా బాగుందండి. ఇలా గోంగూర పెట్టి చేసుకుంటే మనం మెంతం కూర, పుదీనా కంపల్సరీ వేయాలి, అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర రెండు కట్టలే పెట్టినానండి. చాలా అంటే చాలా బాగుంది. గోంగూర పెడితే మా ఇంట్లో అందరు బాగా తింటారండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.